ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వివేక విచారం, జాప్య సమేత సమాధి విధానం కుర్వవధానం మహాదవన దవధానం. ప్రాణాయామం చేయాలి. ప్రత్యాహారం అంటే ఇంద్రియ నిగ్రహం నియంత్రణ చేయాలి. నిత్య అనిత్య వస్తు వివేచనచే విచారణ చేయాలి. నామజపంతో పాటు ధ్యానం చేయాలి. సమాధి స్థితిని పొందు విధానం అతి మెలకువతో అభ్యసించాలి, జాగ్రత్తగా ఆచరించాలి. వెనుకటి శ్లోకాల్లో ఐదు బహిరంగ సాధనలు చెప్పబడినవి. ఒకటి గీతాధ్యయనం, రెండు పరమేశ్వరార్చన, మూడు సత్సంగము, నాలుగు దాతృత్వము అంటే దానశీలత, ఐదు ధనకాంక్ష రాహిత్యము. ఈ శ్లోకంలో ఐదు అంతరంగ సాధనలు చెప్పబడినవి. ప్రాణాయామం, ప్రత్యాహారం, నిత్యానిత్య వస్తు వివేక విచారము, నాలుగవది జపము, ఐదవది సమాధి. ప్రాణాయామం అంటే కేవలం ఉచ్ఛ్వాస నిశ్వాసాల గతి నియంత్రణే కాదు, శరీరంలో చలనశక్తిని కలిగించు పంచవాయువుల సముదాయాన్ని ప్రాణమున ప్రాణమనవచ్చు. ఇవి ప్రాణ, అపాన, వ్యాన, సమాన, ఉదాన వాయువులు. వీటన్నిటిని నియంత్రించి క్రమబద్ధముగా నడిపించడమే ప్రాణాయామం. ప్రత్యాహారం అంటే పంచ జ్ఞానేంద్రియాలను. అవి ఏంటంటే శ్రోత శ్రోత్రం, చక్షుః, త్వక్, రసనం, ఘ్రాణాలను అని విషయాల నుండి అంటే శబ్ద, రూప, స్పర్శ, రస, గంధముల నుండి వెనుకకు లాక్కొని చిత్తంతో ఐక్యం చేయడం. నిత్యాని నిత్యానిత్య వస్తు వివేచ వివేక విచారం అంటే సకల చరాచర దృశ్య అదృశ్య సృష్టి అంతా అనిత్యము, అశాశ్వతము, మార్పుతో కూడియున్నది, నశించునట్టిది, కావున అసత్ అనబడుతుంది అని తెలుసుకోవడం. నాశనము లేనిది, శాశ్వతమైనది, మార్పు లేనిది అగు సత్ వస్తువును సత్ అంటారు. అదియే ఆత్మ. ఈ విచారం వేదాంత గ్రంథాధ్యయనం ద్వారా, సద్గురువ బోధల బోధల ద్వారా సాధ్యమవుతుంది. జపసహిత ధ్యానం. ఒకే నామం గాని మంత్రం గాని నిరంతరం ఉచ్చరిస్తూ నామమూర్తిని మంత్రమూర్తిని చిత్తమందు నిలిపి ధ్యానం చేయాలి. సత్ అసత్తుల విచ విచక్షణచే అసత్ వస్తువులను తిరస్కరించి కేవలం సత్వస్తువుపైనే ధ్యానం కేంద్రీకరించాలి. సమాధి. ఇంద్రియ మనోబుద్ధులు లయమైపోయి ఆలోచనలుద్భవించకుండా, సంకల్ప వికల్ప విక్షేపాలు తలెత్తకుండా చిత్తము ధ్యేయ వస్తువుపైనే లగ్నమై ఎట్టి బాహ్య విషయ స్పర్శలకు స్పందించకుండా కాల నిర్ణయము లేకుండా నిశ్చలముగా నుండగలుగు స్థితిని సమాధి అంటారు. ఇది జీవన్ముక్తికి ముందరి అవస్థ. ఈ ప్రక్రియలు, అభ్యాసాలు అవధానము, జాగరూకతతో మహాద మహాదవధానం మిక్కిలి జాగరూకతతో చేయవలసినటివి అని జగద్గురువు గారు చెప్పారు. ఆధ్యాత్మిక సాధనలో తొందర అసలే పనికిరాదు. అవధానము, మహా మహాదవధానం చాలా అవసరం. అంటే జాగరూకత, మిక్కిలి జాగ్రత్త అవసరం.